రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. అంతట నివసించు యెహోవా ఎల్హోయి ఆరాధనా నీకే. అంతట నివసించు యెహోవా ఎల్హోయి ఆరాధనా నీకే. నా యొక్క నీతి యెహోవా సిద్కేనో ఆరాధనా నీకే. యెహోవా సిద్కేనో ఆరాధనా నీకే. ఆరాధనా ఆరాధనా అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధనా ఆరాధనా అబ్బా తండ్రి నీకేనయ్యా. ఉమ్మై రాజా ఉమావిగయిల్ రాపగదామర్నివరే. రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. పరిశుద్ధ పరచు యెహోవా మెకాదేశ్ ఆరాధనా నీకే. రూపించు దైవం యెహోవా ఓసేనో ఆరాధనా నీకే. పరిశుద్ధ పరచు యెహోవా మెకాదేశ్ ఆరాధనా నీకే. నా యొక్క నీతి యెహోవా సిద్కేనో ఆరాధనా నీకే. రూపించు దైవం యెహోవా ఓసేనో ఆరాధనా నీకే. ఆరాధనా. అందరం లేచినట్లయితే ఆరాధనా అబ్బా తండ్రి నీకేనయ్యా. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. ఆరాధనా ఆరాధనా అబ్బా తండ్రి నీకేనయ్యా ఆరాధనా. రికమల రబ శందల రియల రబ ఓ రబల సతల రబ షెకెలే ధ్యాన మస్యందల రబ లోరోకోమో షెకెలే రెబె బెబె సిహందల రబ శకల ధ్యాల రబ.
ఆరాధన.
ఆరాధనా అబ్బా తండ్రి నీకేనయ్యా, నీకేనయ్యా, నీకేనయ్యా రాజా. నీ భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజా నీ భవనములో రేయి పగలు వేచియుందును. Thank you Holy Spirit. పరిశుద్ధాత్ముడా మా మధ్యలో మీరు ఉండండి ప్రభా. అయా తండ్రి నాయన, ఇక్కడ తండ్రి యేసయ్య, ప్రతిదీ తండ్రి యేసయ్య అయా మీ హస్తాలకు అప్పగిస్తున్నాను. అయా కృప చూపండి, కృప చూపండి మహోన్నతుడా, అద్భుతకరుడా, మీరు కృప చూపండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములయ్యా. హో రకాల సియాందల రబా రిమల షకత్యాల రబా బా సదల రకబా శిఖల రబా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయ్యా. ఈ సమయంలో ప్రభా తండ్రి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ఆరాధనలో ప్రభా తండ్రి మీరు దర్శించిన విధానమును బట్టి స్తోత్రములు నాయన. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ బలమైన సన్నిధి ప్రభా తండ్రి యేసయ్యా ఈ కొద్ది నిమిషాల్లో ప్రభా తండ్రి యేసయ్యా అయ్యా తండ్రి నైనా అయ్యా మీరు మాతో మీరు మాట్లాడండి నాయనకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నన్ను ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించరని వాక్యము లేఖనము సెలవిస్తుంది ప్రభా. తండ్రి నాయనా అయా నిన్ను ఆరాధించు మేము తండ్రి యేసయ్యా సత్యముతో ఆత్మతో ఆరాధించుటకు సహాయం చేయండి. నీ గొప్ప కృపను మా పట్ల మీరు చూపండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభా తండ్రి యేసయ్యా అయ్యా, పాటలు, స్తుతి ఆరాధనలో మీరు మాకు తోడుగా ఉన్న మీకు స్తోత్రాలు తండ్రి. ఇప్పుడు వాక్యంలోకి వెళ్ళబోతుండగా మా నోటికి ప్రభ తండ్రి బూరగా ఉండి మీరు మాట్లాడండి. నన్ను నీ సిలువ చాటున మరుగుపరుచుకోండి. నా నోటికి అయ్యా తండ్రి యేసయ్య, అయ్యా తండ్రి యేసయ్య, పరిశుద్ధాత్ముడా మీరు ఒక బూరగా ఉండి పరిశుద్ధాత్ముడా ముఖ్యంగా తండ్రి యేసయ్య ప్రసంగికులుగా మీరే మాట్లాడండి ప్రభ తండ్రి. కాలములు సమయములు నీ యొక్క వశములు ఉన్నాయి ప్రభ తండ్రి. మీరు నడిపించండి, బలపరచండి, మాతో మీరు మాట్లాడండి, కుటుంబంతో మీరు మాట్లాడండి. ముఖ్యంగా తండ్రి లైవ్లో చూస్తున్న వారితో మీరు మాట్లాడండి, దర్శించి కృప చూపి సహాయం చేయమని నీ నామానికి మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ ముందున్న సమయం అంతా మీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసు అతి శ్రేష్టమైన నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Holy Spirit of God, thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you Spirit of God. Oh Rabba Katala Rabba Shekiritiala. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాలు. Spirit of God. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మూడో వచనం. Thank you Lord, thank you Holy Spirit. Welcome you Lord, once again we invite you Lord. Thank you Holy Spirit, thank you Jesus.
పదిహేను మూడు. యోహాను పదిహేను.
యోహాను పదిహేను మూడు త్వరగా.
నేను మీతో చెప్పిన మాటలను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు.
ఆ ఆ
నా యందు నిలిచియుండుడి, మీ యందు నేను నిలిచియుందును.
ఆ ఆమేన్, హల్లెలూయా.
తీగ ద్రాక్షవల్లితో నిలిచి ఉంటేనే కానీ తనంతట తనంతట తానే ఎలాగు ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు.
ఆ ఉమ్ ఆ ఉమ్ దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. మూడో వచనంలో నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. ఆమేన్. ఆయన మాట జీవపు ఊటైనది. ఆమేన్. మరణ పడకలో ఉన్న వ్యక్తి దగ్గరికి ఒక నెగిటివ్ వర్డ్ మనం ఎప్పుడైతే చెప్తామో ఆ నెగిటివ్ వర్డ్ అతన్ని అక్కడికే తన లైఫ్ను ఎండ్ చేస్తుంది.
దేవుని యొక్క మాట ఆ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తికి చెప్తే ఆ వ్యక్తి వెంటనే బ్రతకడానికి దేవుని యొక్క కృప అతనికి తోడుగా ఉంటుంది. ఆమేన్. అందుకనే ఆయన మాట జీవపు ఊటైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమరయ స్త్రీతో అంటాడు, నీవిచ్చు నీళ్ళు నేను త్రాగునప్పుడు నేను మరల దప్పికొంట, కానీ నేనిచ్చు నీళ్ళు త్రాగువాడు ఇంకెప్పుడు కూడా దప్పికొనడు. వాక్యము సెలవిస్తుందంటే నేను మీతో చెప్పిన ఈ మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. Lord thank you Holy Spirit. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. ఏంటంట, మనము ఆయన యందు నిలిచి ఉండాలి, ఆయన మన యందు నిలిచి ఉంటాడు. అంటే ఇది ఏ విధంగా సాధ్యం అంటే ఆయన వాక్యం మనకు ఆధారం కనబడుతుంది. ఈ వాక్యంలో ఉన్న రీతిగా ఉండు బిడ్డ అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఈ వాక్యానుసారంగా జీవించాలంటే చాలా కష్టతరం, కానీ ఆయన కృప ఉంటే అది సాధ్యమవుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందుకనే నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది అంటున్నాడు. అంటే ఈ వాక్యానుసారముగా మనము జీవిస్తే ఆయన మనకు ప్రతిదీ కూడా చేయకుండా ఆయన వెనకాడడు. నీ జీవితంలో ఏదైతే నీకు ఆశీర్వాదమో అది ఆలస్యంగా ఉన్నదో ఈరోజు ఈ వాక్యానుసారంగా దేవుడు నీతో మాట్లాడుతున్న ఈ మాట ప్రకారముగా నీవు జీవించిన యెడల నిశ్చయముగా నీకు రావలసిన ఆశీర్వాదాలు, దీవెనలు నిశ్చయముగా డోర్స్ ఓపెన్ అవ్వబోతున్నాయి యేసు నామములో. ఆమేన్. When you pray, నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో మనం చేస్తున్న ప్రతి ప్రార్థనకు ముందే జవాబు అనుగ్రహించబడుతుంది. కానీ మనలో మనుషులము గనుక అది ఏదైనా మనలో కోపమైన లేదా శరీరాశ, నేత్రాశ, జీవడమము ఇవేవి పనిచేసినా కానీ ఇవి ప్రతీది కూడా మనము చేస్తున్న ప్రార్థనకు ఒక రూఫ్గా ఏర్పరచబడుతుంది. మన ప్రార్థనకు వెంటనే జవాబు రావడానికి ఏం లేదు, అక్కడ వచ్చేస్తుంది. కానీ మనలో ఏదైతే అక్కడ కొన్ని ఒక రూఫ్ వలె, ఇప్పుడు వర్షం పడుతుంది, ఎండ వస్తుంది, ఈ రూఫ్ లేకపోతే డైరెక్ట్ సన్లైట్ మన మీద పడుతుంది, డైరెక్ట్ ఒక రెయిన్ అనేది మన మీద పడుతుంది. మనము ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మనలో ఏదైతే దేవునికి ఆయాసకరంగా ఉన్నదో అది తొలగించబడితే నీ ఆశీర్వాదాలు నీకే వస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. అందుకే అంటుండే కదా, నా యందు మీరును మీ యందు నేను నిలిచి ఉండల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
అయితే ఇక్కడ తీగ ద్రాక్షవల్లి నిలిచుంటేనే కానీ అది ఎలాగైతే ఫలింపదో, మీరు నా యందు నిలిచుంటేనే మీరు ఫలిస్తారంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. మనము ఆయన యందు నిలిచి ఉండాలి. ఆయన ఆజ్ఞల ప్రకారంగా మనం జీవించాలి. వాక్యము సెలవిస్తుంది, ఎవనిలో నా బీజము నిలుచునో వాడు పాపము చేయడు, చేయజాలడు. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఇక్కడ వాక్యము సెలవిస్తుందంటే మీరు నా ఆజ్ఞల ప్రకారంగా జీవించాలి. అంటే మీరు నన్ను పోలి నడుచుకునుడి. నేను నేను అందుకే పౌలు అంటాడు కదా, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకున్నాడు. అంటే ఈ వాక్యానుసారంగా జీవించే వారిని చూసి ఆ వాక్యానుసారంగా మనము కూడా ఫాలో అయిపోవాలి యేసునామం. ఆమేన్. ఎందుకు మన జీవితాల్లో కొన్ని ఆలస్యం అవుతుంటాయి అంటే, మనము చేస్తున్న ప్రార్థన అది యథార్థమైనదిగా దేవుని యొద్ద కనబడితే నిశ్చయముగా మనకు అన్నీ అనుగ్రహించబడతాయి. యోహాను పద్నాలుగు పద్నాలుగు నా నామమున మీరు నన్ను ఏమడిగినా నేను చేతును అన్నాడు. అందుకే మీ యందు నా మాటలను నా మీ యందు నా మాటలను ఆ మీ యందు నా మాటలను నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండుట మీకు ఏది ఇష్టమో అడుగుడు అన్నాడు. అంటే మనం ఆయన నిల్చొని, ప్రభు నాకు కావాల్సింది ఇది ఉన్నది, నాకు కావాలి ఇది, నాది నాకు ఇచ్చేసేయి, నాకు ఆశీర్వాదం కావాలని చెప్పేసి నువ్వు వెంటనే నువ్వు అడిగితే ఆయన చిత్తానుసారంగా నా ప్రభు నీకు ఏదైనాను ఆయన చేయకుండా ఆయన వెనకాడడు. నా దేవుడు పక్షపాతి కాదు. నీ పక్కన వాళ్ళని దీవించి ఆశీర్వదించి నిన్ను దీవించకుండా ఆశీర్వదించకుండా అలాగే వదిలిపెట్టేవాడు కాదాయన. ఆయన పక్షపాతి కాదు. మనుషులు పక్షపాతులు చూపిస్తారు కానీ మనుషుడు చూపించిన రీతిగా దేవుడు చూపించడు. ఎందుకంటే మన దేవుడు నీతిమంతుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన దేవుడు కామ క్రోధ మదమత్సరములైనటువంటి గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, అఖిల బ్రహ్మాండములను కలుగజేసిన గొప్ప దేవుడు. మన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయనకు మనుషులు వంటి స్వభావము, మనుషులు ఆలోచిస్తున్న రీతిగా ఆయన ఆలోచించడు. అందుకే మీ తలంపులు నా తలంపులు వంటివి కావు, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు. కొన్నిసార్లు మనకు రావాల్సిన దేవుని ఆశీర్వాదాలు ఎందుకు ఆలస్యం అవుతున్నాయంటే అవి మన మేలు కోసమే. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఇక్కడ వాక్యంలో నా యందు నిలిచిండుడి, మీ యందు నేను నిలిచిందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఎలాగైతే ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.
ద్రాక్షావల్లి నేను, తీగలను మీరు, ఎవడు నా యందు నిలిచిండునో నేను ఎవరిని నిలిచిండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమి కూడా చేయలేరు అన్నాడు. ఏంటంట? తీగ ద్రాక్షావల్లి నిల్చుంటేనే అది ఫలిస్తుంది. అంటే ఎండిపోయిన తీగ ఎక్కడైనా కనబడితే వ్యవసాయదారుడు ఏం చేస్తాడు? దాన్ని తీసేసి, నువ్వు పనికిరాని తీగవు, నువ్వు ఉంటే అక్కడ ఉన్న తీగలు ఎండిపోతాయి, నిన్ను బట్టి మంచి ఉన్న ఆ యొక్క విత్తనాలు కూడా అవి నశించిపోతాయి కనుక ఆ వ్యవసాయదారుడు ఏం చేస్తాడంటే ఆ పొలంలో నుంచి ఎండిపోయిన పొరకలన్నీ తీసి కాలు పెడతాడు. మనలో ఏదైతే ఆ తీగ ఏదైతే కోపము, ద్వేషము, మనుష్య లక్షణాలు ఏదైతే దేవునికి ఆయాసకరంగా ఉన్నాయో అన్నీ కూడా మనలో నుంచి ఆయన తీసి ఏరి పారేసి మనలో ఒక నూతనటువంటి చిగురు దేవుడు కలుగజేస్తాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఆయన దేవుడు, మన దేవుడు ఏంటంటే కృప చూపేవాడు. అందుకే నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలు ఆయన తీసేయను. ఈరోజు దేవుడు ఎందుకు ఈ యొక్క వాక్య అంశం కూడా దేవుడు మనతో మాట్లాడుతుందంటే, మనలో దేవునికి ఆయాసకరమైనవి అవి ఏవైనాను ఉంటే ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, నీ యొద్ద నుంచి తీసేసి నీలో ఒక నూతన దీవెనలు, ఆశీర్వాదాలు ఏదైతే నీలో ఆ యొక్క ఆ యొక్క చెత్త, ఆ యొక్క ప్రతిదీ ఏదైతే ఉన్నదో, ఆ ఎండిపోయిన తీగలైతే ఉన్నదో అవి నీ ఆశీర్వాదం రాకుండా జమగూడబడ్డాయి. అవన్నీ తీసేసి కాలేస్తే ఇదిగో నీకు రావాల్సిన దీవెనలు అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు ట్యాప్ ఉన్నది, వాటర్ ఉన్నది, ఆ వాటర్ అనేది అక్కడ ఒక జామ్ అయితే దాన్ని దాన్ని తీసేస్తే మనం ఏమవుతుంది? మొత్తం క్లియర్ అయిపోతుంది. అంటే మనలో ఏదో దేవునికి ఆయాసకరమైనది ఉన్నది, దాన్ని తీసేస్తే దేవుడే తీసేస్తాడు. ఆయన వ్యవసాయదారుడు ఆ పొలంలోకి వెళ్ళి ఆ ఏరి పారేసి అతడే గాలి చేస్తాడు. యేసయ్య మనకు నిజమైన ద్రాక్షవల్లిగా ఉన్నాడు. ఆయన వ్యవసాయకుడు మనకు, ఆయన మనకు తండ్రి అయినాడు గనక మనల కాపరి మన యేసయ్య గనక నిన్ను నన్ను కునుకకుండా నిద్రపోకుండా కాపాడేవాడు మన ప్రభువు గనుక ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నేనొచ్చి ప్రతి వాటిని తీసేసి నీలో నూతన ఆశీర్వాదాలు నేను నడిపిస్తాను. నూతన ఆశీర్వాదాలు, న్యూ గిఫ్ట్స్ నీలో రావడానికి నేను కృప చూపుతాను. ఇవి ఏవి కూడా నీలో ఉండదని చెప్పేసి ఆయన తీసేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే అది ఏదైనాను పొలములో ఆ యొక్క వేస్ట్, ఆ ఎండిపోయిన తీగలను వ్యవసాయదారుడు ఏరి ఎలాగైతే పారేస్తాడో, మన తండ్రి మనకు వ్యవసాయకుడు, మన తండ్రి మన కాపరి, మనల్ని కులుకకుండా నిద్రపోకుండా మనల్ని అనుక్షణము కాపాడేవాడు ఆయనే. మనలో ఏదైతే తీగ ఎండిపోయినదో ఆ తీగలన్నీ తీసి పారవేసి రావాల్సిన ఆశీర్వాదాలన్నీ దేవుడు నడిపిస్తాడు. దేనికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఈరోజు స్పష్టంగా మాట్లాడుతున్నాడు, నీలో నీకు నీ ఆశీర్వాదము దొంగిలించి ఏదైతే నీకు రాకుండా చేస్తుందో వాటిని తొలగిస్తాను, ఆశీర్వాద దీవెనలు నీకు నిశ్చయంగా కలుగుతాయి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఆమేన్. అయితే ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచిండునో, నేను ఎవని యందు నిలిచిండునో వాడు బహుగా ఫలించు. నాకు వేరుగా ఉండి మీరేమి కూడా చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచిండున ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేత్తురు, అవి కాలిపోవును. ఏడవ వచనములో ఉన్నది కదా, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచిండెడల మీకు ఏది ఇష్టం అది అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీతో నాతో ఈ కొద్ది నిమిషాలు ఆయన మనతో ఏమని మాట్లాడంటే, నీలో ఏదో దీవెన రాకుండా ఏదో అడ్డంగా ఉన్నది, ఆ అడ్డంగా ఉన్న గోడను దేవుడు తీసేశాడు. రావాల్సిన దీవెనలను వచ్చేస్తాయి ఆటోమేటిక్గా యేసునామములో. ఆమేన్. ఈ నూతన సంవత్సరములో ఈ ఫిబ్రవరి నెల మాసములో మొదటి శనివారముల దేవుడు మాట్లాడుతున్నాడు, నీ దీవెన నీ ఆశీర్వాదము ఏదైతే నీకు రాకుండా అడ్డంగా ఉన్నదో వాటిని నేను తొలగిస్తాను. నిశ్చయముగా నీ ఆశీర్వాదాలు నీ దీవెనలు నీకు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నాయి. కృపాక్షేమములు మీ వెంట వచ్చును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఎవరైనా ప్రేరేపించబడిన వారు ఉంటే క్లుప్తంగా ప్రార్థన చేయండి.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీ నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయంలో మా తండ్రి నైనా నీ దైవజనులను ఉండబెట్టుకుని తండ్రి మాకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని ప్రభా మాకు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఇవి విడిచిపెట్టుట కాదు కానీ తండ్రి, చెప్పిన మాటలు నాయన మా హృదయంలో భద్రపరుచుకునేలాగా సహాయం చేయండి తండ్రి. మా అందరితో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఇదిగో తండ్రి, నీ దైవజనుని ద్వారా తండ్రి నైనా మాతో స్పష్టంగా మాట్లాడి నాయన మాది ఏ లోపముందో తండ్రి మాకు తెలియచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించు. అయ్యా, ఈ కొద్ది ప్రార్థన ఆలకించమని మా రాజు, మా రక్షకుడు నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాను.
ఆమేన్. తండ్రి స్తోత్రం, వందనాలు, కృతజ్ఞతలు తండ్రి. మహోన్నతుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త తండ్రి, నైనా కృపా సత్య సంపూర్ణుడా, మీరు మాతో మాట్లాడుతున్నారు, నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభా. గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా, ఈ సమయంలో అయా తండ్రి యేసయ్య పాటలలో, స్తుతి ఆరాధనలో ప్రభా, వాక్య ధ్యానంలో మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు ప్రభా. తండ్రి నాయనా అయా స్తుతి ఆరాధనలు మీరు మాకు తోడుగా ఉన్నారు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. వాక్యంలో తండ్రి యేసయ్య ప్రారంభం నుంచి ముగించేంత వరకు నీ బలమైన ఆత్మ చేత తండ్రి యేసయ్య అయా తండ్రి యేసయ్య మీరు మాతో అయా తండ్రి యేసయ్య నీ యొక్క ఆత్మ నడిపింపు చేత తండ్రి యేసయ్య అయా తండ్రి మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు ప్రభా. అవును ప్రభు, మాలో ఏదో నీకు ఆయాసకరమైన ఉంది ప్రభు తండ్రి యేసయ్య తొలగించండి అయా తండ్రి యేసయ్య. రావాల్సిన ఆశీర్వాదాలు మీరు నడిపించండి, కృప చూపి సహాయం చేయండి అయా తండ్రి. ఆరాధనలో కృప చూపారు అయా తండ్రి. ఇప్పుడు వాక్యంలో తండ్రి యేసయ్య మీరు మాతో స్పష్టంగా మాట్లాడినారు. ఈ వాక్యం మా అందరి జీవితాల్లో ముప్పదంతలుగా, అరవదంతలు, నూరంతలు ఫలించబడి ఆశీర్వాదకరంగా ఉంటే కృప చూపి సహాయం చేయండి. యేసు అతి శ్రేష్టమైన నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord, praise the Lord.